హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలోని నాదర్గుల్లో మనకి ప్రెస్ వన్ కాలనీలో మనకి 100 గజాల G+1 house అనేది సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తున్నది డైరెక్ట్ ఓనర్ నెంబరే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు అనమాట. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న రెండు ప్రాపర్టీలు మనకి 100 గజాలు G+1 అనమాట. రెండు కూడా మనకి సేల్కి అయితే రావడం జరిగింది. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి విశాలమైన పార్కింగ్తో పాటు మనకి 1 BHK provide చేసిర్రు. మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 BHK అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. మనకు ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి 25 ఫీట్ల రోడ్ అనమాట. మనం నిల్చున్నది చూసుకోవచ్చు, 25 ఫీట్ రోడ్డు. అలాగే చూసుకున్నట్టయితే మనకి ప్రాపర్టీ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. ప్రాపర్టీ మనకి అండర్ బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలోని నాదర్గుల్లో వస్తుందన్నమాట. నాదర్గుల్లో ఉన్నటువంటి ప్రెస్ వన్ కాలనీలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్లీ మనకి ఎంవిఎస్ఆర్ కాలేజ్ మనకి 100 ఫీట్ రోడ్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి మాట్లాడదాం. పార్కింగ్ చూసుకోవచ్చు, చాలా చాలా స్పేసియస్గా ఉందన్నమాట. మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. మనకి ఇక్కడ ఎలక్ట్రిసిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, మనకి మున్సిపల్ వాటర్ కానీ, అలాగే చూసుకున్నట్టయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది బోర్ పాయింట్. ఇది బోర్ మనకి 600 ఫీట్ల వరకు వేయడం జరిగింది. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి 3000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ఇక్కడ మనకి ప్రొవైడ్ చేసిరన్నమాట, చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఇటు మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ అయితే ప్రొవైడ్ చేసిర్రు, చూసుకోవచ్చు. స్టెప్స్ కూడా మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ప్రొవైడ్ అయితే చేసిర్రు అనమాట. అలాగే చూసుకోవచ్చు, ఇక్కడ మనకి మెట్ల కింద మనకి బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. విజిటర్స్ పర్పస్ మనకి అక్కడ ఈ బాత్రూమ్ అనేది మనకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి పార్కింగ్లో అయితే మనకి విశాలంగా మనకి ఒక 3 కార్లు, ఒక 4-5 బైక్స్ అయితే పార్క్ చేసుకునే విధంగా ఉందన్నమాట. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ వచ్చేసరికి మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి 1 BHK provide చేసిరనమాట. కొద్ది కంజెస్టెడ్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి హాల్ అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నైతే వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా ప్రొవైడ్ చేసిర్రు. ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ మనకి ఎల్ షేప్లో ఉంటుంది. కిచెన్ కానీ హాల్ కానీ అన్నీ కూడా మనకి కంజెస్టెడ్ ఉంటుంది. కాకపోతే ఈ ప్రాపర్టీ 18x50లో ఉంటుంది కాబట్టి అంత మాత్రమే ఉంటుంది. అలాగే ఇక్కడ బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇచ్చిర్రు.
మనకి ఇక్కడ సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు అనమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో కూడా మనకి ప్రొవైడ్ చేసారు. అలాగే ఇది వచ్చేసరికి మనకి బెడ్రూమ్ అనమాట. 1 BHK మళ్ళీ చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో ప్రొవైడ్ చేసిర్రు. ఇక్కడ వచ్చేసరికి సెల్ఫ్లు చూసుకోవచ్చు. ఇక్కడ బీరో పాయింట్ ప్రొవైడ్ చేసిర్రు అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మనకి అటాచ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. మనకి ఇండియన్ స్టైల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీగా అయితే ఉంటుంది అనమాట. సో 100% వాస్తుతో చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ కూడా ఉందన్నమాట. మనకి చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేసిర్రు. సో ఒకసారి మనం పైకి వెళ్ళి మాట్లాడదాం, ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం ఒకసారి. సో చూసుకోవచ్చు, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామన్నమాట. మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి ఇది వచ్చేసరికి కారిడార్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. అలాగే మనకి ఇక్కడ వాల్కి కనుక చూసుకున్నట్టయితే గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారన్నమాట. చాలా మంచి క్వాలిటీ తోటి ఉంది. అలాగే చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు, ఇది మెయిన్ డోర్. మెయిన్ డోర్ కూడా మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేశారని చెప్పొచ్చు. సో అలాగే మనము లోపల హాల్ కనుక చూసుకున్నట్టయితే మనకి 2 BHK అనేది ప్రొవైడ్ చేశారనమాట. లోపల మనకి ఎంటైర్ హౌస్ కూడా మనకి రెడ్డిష్ కలర్ గ్రానైట్ తోటి చుట్టూ కూడా వైట్ కలర్ పట్టి తోటి మనకు డిజైన్ అనేది చేసారు. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేసారు. అలాగే చూసుకున్నట్టయితే పైన మనకు మంచి క్లాస్ లుక్తో ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేసారు అనమాట. ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ అనమాట. ఇది ఇక్కడ మనకి వాష్ బేసిన్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇంకా ఇన్స్టాల్ కాలేదు, బట్ అవుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కిచెన్ అనేది ప్రొవైడ్ చేసారు. కిచెన్లోనే మనకి ఆ పూజా రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు, మంచి వైట్ కలర్ టైల్స్ తోటి మన పూజా రూమ్ అనేది అందంగా డిజైన్ చేసిర్రు. అలాగే కిచెన్ కనుక చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు, మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో కానీ సెల్ఫ్లు కానీ చూసుకోవచ్చు. ఫ్యూచర్లో మనం కబోర్డ్స్ కనుక చేయించుకుంటే మనం మరింత అందంగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు. కిచెన్లో మనకు ఆ ఫాల్ సీలింగ్ కూడా మనకు ప్రొవైడ్ చేసిర్రు అనమాట, చూసుకోవచ్చు. అలాగే మనం ఇక ఆ కిచెన్ నుంచి బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు. అటు సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ అని ప్రొవైడ్ చేసారు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఈజీగా మనకు డబల్ కాట్ మంచం అయితే ప్రొవైడ్ చేసారు. మనకి దీంట్లో కూడా బీరో పాయింట్ ఇచ్చారు. సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో కూడా మనకి ప్రొవైడ్ చేసారు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అండ్ ముందు మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసారు అనమాట. మనకి కామన్ బాత్రూమ్ వచ్చేసరికి మనకి ఇండియన్ స్టైల్లో ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి చాలా స్పేసెస్ ఇచ్చారు. వెంటిలేషన్ చూసుకోవచ్చు. ఆ ఇంటికి చాలా వెంటిలేషన్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకి బీరో పాయింట్ కానీ షెల్ఫ్లు కానీ చూసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అందంగా మంచి కన్స్ట్రక్షన్ అనేది చేశారని చెప్పొచ్చు అనమాట.
మనకి మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు, చూసుకోవచ్చు. ఇది అటాచ్ బాత్రూమ్. అటాచ్ బాత్రూమ్ మనకి వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది, చూసుకోవచ్చు. బ్లూ కలర్ టైల్స్ తోటి మంచి అందంగా డిజైన్ చేసిర్రు. సో చూశారు కదండి, మనకి హౌస్ వచ్చేసరికి 100 గజాలు G+1 అనమాట. LRS full paid, G+1 permission తోటి మనకి కన్స్ట్రక్షన్ అయితే చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇది నాదర్గుల్లో వస్తుంది. నాదర్గుల్ అనేది మనకి అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది అనమాట. నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఎస్ఆర్ కాలేజ్ నుంచి కేవలం మనకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందన్నమాట. మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి 1 BHK provide చేసిర్రు. సెకండ్ ఫ్లోర్లో మనకి 2 BHK అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. చూసుకోవచ్చు, మనకి చుట్టుపక్కల మనకి ఏరియా అనేది చూసుకోవచ్చు. మంచి క్లాస్ ఏరియా అనమాట. ఫుల్ డెవలప్డ్ అయింది. మనకి నాదర్గుల్లో మనకి ప్రెస్ వన్ కాలనీలో అయితే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందన్నమాట. సో ప్రైస్ వచ్చేసరికి 82 లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన డైరెక్ట్ నేను ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, విజిట్ చేయాలన్నా కూడా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.